ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతిలోని నీరుకొండ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా తెలుగు ప్రజలందరికీ సుపరిచితుడైనటువంటి ఎన్టీ రామారావు విగ్రహాన్ని పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల వ్యయంతో నెలకొల్పాలని ప్రతిపాదించింది. ఇందులో వివాదాస్పదమైన అంశం ఏంటి? ఏం లేదు కదా అనొచ్చు. నిజానికి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. అనుత్పాదక వ్యయం చేయకూడదు. అంటే మనం వ్యయం చేసిన ప్రతి రూపాయికి ఉత్పాదకత ఉండాలి, దాని నుంచి ఏదో ఒక లాభం లబ్ధి చేకూరాలన్నది ప్రజాభీష్టం. ప్రజాభీష్టం మేరకు అనుత్పాదక వ్యయాన్ని తగ్గించాలి. ఇలాంటి విగ్రహాల నెలకొల్పే విషయంలో తెలుగుదేశం పార్టీ ఆ వ్యయం చేయొచ్చు, లేదా వాళ్ళు దాతల సహకారంతో అలాంటి విగ్రహాలు నెలకొల్పచ్చు, దాంట్లో తప్పేం లేదు. కానీ ప్రభుత్వ పరంగా ప్రజాధనం ఉపయోగించి ఇలాంటి విగ్రహాలు నెలకొల్పడానికి ప్రయత్నాలు చేసినప్పుడే ప్రతి ఒక్కరికి ప్రశ్నించే హక్కు ఏర్పడుతుంది, ప్రశ్నిస్తారు కూడా. ఎందుకంటే మెడికల్ కాలేజీలు కట్టడానికి డబ్బులు లేవు, ఇతర సంక్షేమ కార్యక్రమాలు చేయటానికి డబ్బులు లేవు, లేదు అనేక అంశాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి డబ్బు లేదు, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి డబ్బు లేదు. ప్రతి మంగళవారం మరి కేంద్రం దగ్గర బిచ్చమెత్తితే తప్ప ప్రభుత్వం నడవనటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి స్థితిలో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల వ్యయంతో దాదాపు నూట యాభై మీటర్లని చెప్తున్నారు వాళ్ళు. నూట యాభై మీటర్ల ఎత్తున్నటువంటి విగ్రహాన్ని నెలకొల్పాలని సంకల్పించటం ఏ మేరకు సమంజసం? ఒక జాతీయ స్థాయి నాయకుడు మరి వల్లభాయ్ పటేల్ లాంటి వాళ్ళని గుజరాత్లో నెలకొల్పారంటే వాళ్ళు కూడా దాతల సహకారంతోనే, అంబానీ కానీ అదానీ కానీ ఇటువంటి వారి సహకారంతోనే ఆ విగ్రహాన్ని నెలకొల్పారు.